వద్దు, జీలకర్ర వేసేస్తున్నా. మీకు ఇందాక చూపెట్టిన పచ్చిమిర్చి, మొన్న టిప్ చెప్పాను కదా ఆలు కర్రీలో నిన్న, సారీ, ఆనియన్ వేసి మిర్చి వేసిన వెంటనే చిటికెడు ఉప్పు వేసుకుంటే అవి మన పైన చిల్లకుండా ఉంటాయి. ఆనియన్, నిన్న మిగిలిన ఆలు, నెక్స్ట్ చిక్కుడుకాయ వేసేస్తున్నా. నేను ఎప్పుడైనా కూరగాయలు వేసిన వెంటనే సాల్ట్ వేస్తాను, ఎందుకంటే నీళ్ళూరి త్వరగా ఉడుకుతుంది కాబట్టి, కొంచెం పడుతుంది కూరకు కూడా. కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తాను. ఇలా ఒకసారి కలుపుకోవాలి, పసుపు వేసుకోవాలి, వేసేసుకుంటా. చాలా తక్కువ అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ వేసుకొని కూడా కలిపేసుకున్నా. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని కారం వేసేసుకున్నాను. అల్లం పేస్ట్ వేసేసాను కదా, కలుపుకొని కొన్ని టమాటా వేస్తున్నా.
ఇలా కవర్ చేసేసి పైన కారం యాడ్ చేస్తా చూడండి. కలపకుండా మూత పెట్టేస్తున్నా ఫైవ్ మినిట్స్. కలిపిన తర్వాత ఇలా వచ్చేసింది. ఇంకొక టూ మినిట్స్ పెట్టేసుకొని కొత్తిమీర వేసేసుకుంటే మన చిక్కుడుకాయ టమాటా curry ready ready ready. కొత్తిమీర వేసేసా. మళ్ళీ ఒకసారి పై పైన కలుపుకొని మూత పెట్టేసుకొని జస్ట్ టూ మినిట్స్ నా చేతి చిక్కుడుకాయ టమాటా curry ready. Please comment, subscribe.